సంఘం యొక్క గురిని సాధించటం కొరకు ఏ ఏ పద్ధతులను మనం అనుసరించాలి, ఏ ఏ సోపానాల వెంట మనం వెళ్ళాలి అన్నటువంటి విషయాన్ని తర్వాత మనం నేర్చుకున్నాం. ఇందులో ప్రాముఖ్యంగా 3 సోపానాలు ఉన్నాయి. మూడవ సోపానం చాలా చాలా ప్రాముఖ్యమైనది. అలాగని ముందు రెండుది అనవసరమైనదని కాదు, మీకు ఇవి విన్న తర్వాత అర్థమవుతాయి. ఓకే, సంఘం యొక్క గురిని సాధించటానికి నేను ఏ ఏ సోపానాల గుండా వెళ్ళాలి, ఏ ఏ లక్షణాలను అందిపుచ్చుకోవాలి, ఏ ఏ బాధ్యతలు నేను భుజాల మీదకి ఎత్తుకోవాలన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మనం రక్షించబడ్డాం. ప్రారంభంలో సంఘంలోనికి ప్రారంభంలో వచ్చినప్పుడు మనం ఎవరు అని అంటే విశ్వాస జీవితంలో, సంఘ జీవనంలో, దేవుని రాజ్యంలో దేవుని బిడ్డలమయ్యాం కదా. బిడ్డలమైనప్పుడు మన స్థాయి ఏంటి ప్రారంభంలోనంటే పిల్లలం, శిశువులం. ఈ బిడ్డ అంటే ఒక బిడ్డనుతో పోల్చి నేను మీకు చెప్తాను, బాగా అర్థమవుతుంది. పుట్టినప్పుడు బిడ్డ చాలా వెయిట్ తక్కువ, హైటు తక్కువ, ఎదుగుదల, మానసిక ఎదుగుదల, శారీరక ఎదుగుదల అన్నీ తక్కువగా ఉంటాయి, అన్నీ లో స్టాండర్డ్లో ఉంటాయి. ఇప్పుడు ఈ బిడ్డ సంవత్సరం తిరిగేసరికి, 2 సంవత్సరాలు తిరిగేసరికి మార్పు వస్తుందా రాదా? మార్పు రావాలి అంటే ఆ మార్పుకు దోహదం చేసింది ఎవరు? ఈ దేని వల్ల ఆ బిడ్డ ముందున్నప్పుడు పుట్టినప్పుడు ఉన్న సైజు లేడే, పుట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మాత్రమే లేవే. క్రమంగా ఏం చేస్తారు వాళ్ళు? బొర్రలు పడతారు, దోగాడతారు, ఆధారం పట్టుకొని నడుస్తారు, మాటలు రానోళ్ళు మాట్లాడతారు, మాట్లాడే విషయాలను తొందరగా అర్థం చేసుకొని ప్రతిస్పందిస్తారు. వీటన్నిటికీ ఏమి పెట్టుబడి వచ్చింది అని అంటే బిడ్డలు తాగుతున్న పాలు పెట్టుబడి. పాలు పెట్టుబడి అంటే రక్షించబడినటువంటి వాళ్ళు ఏమవ్వాలి అంటే ఎదగాలి. ఇది మొట్టమొదటి సోపానం. రక్షణ విషయంలో ఎదగాలి.
ఎవరు బాగా ఎదగలరు? మీకు ఒక సందేహం, మీకు మీ ముందు ఒక విషయం పెడతాను. ఒకే తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలు అందరూ కూడా ఒకే విధంగా ఎదుగుతారా, ఎదగలేరా? పొరపాటును కూడా ఎదగలేరు. ఒక్కొక్కరి ఎదుగుదల స్థాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, మాటికి అంటే ఆకలైన ప్రతిసారి ఏడిపించో పీడించో ఏదో ఒకటి చేసి పిల్లలు అమ్మ దగ్గర పాలు తాగుతున్నారు అనుకోండి, వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువ సార్లు తాగేవాళ్ళు, ఎక్కువ కాలం తాగేవాళ్ళట మామూలు ఇమ్యూనిటీ పవర్ ఉంటుందట వాళ్ళకి, చాలా చక్కటి ఇమ్యూనిటీ పవర్ ఉంటుందట. బేసిక్గా చిన్నోళ్ళకి పవర్ ఎక్కువ ఉంటుంది, ఎందుకో తెలుసా? ఇంకో తర్వాత తాగేవాళ్ళు ఎవరు ఉండరు. ఇక పాలు ఎంతవరకు వస్తాయో అంతవరకు ఆ అమ్మ పాలు వాళ్ళే తాగుతారు కాబట్టి లాస్ట్ వాళ్ళు ఎట్లా ఉంటారంటే బాగా బలంగా ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రక్షణ విషయంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు, మనం కూడా ఎటువంటి గురి కలిగి ఉండాలి, ఏ వంతును మనం బాధ్యతగా ఎత్తుకోవాలంటే నేను ఎదగాలి. సంఘంలోనికి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక పని చేయడానికి వెళ్ళినప్పుడు, ఒక స్కూల్లోకి వెళ్ళినప్పుడు బేసిక్గా తెలుగు మంతులకి ఏముంటుంది తెలుసా? ఈ క్లాస్కి ఫస్ట్ నేనే ఉండాలి, ఈ పని చేస్తున్న చోట మా బాసు మాట ఎత్తే నా మాటే అది చెప్పుకోవాలి అనుకుంటారు లేదా? మా స్కూల్లో మా హెడ్ మాస్టర్ గారికి 6 మంది అసిస్టెంట్లు. 6 మంది అసిస్టెంట్లు ఏమనుకుంటూ ఉంటారు? హెడ్ మాస్టర్ దృష్టిలో పడాలి, హెడ్ మాస్టర్ మాటి మాటికి మమ్మల్ని పిలవాలి, మమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయాలి, మాకు అన్ని రకాల సపోర్ట్ ఇవ్వగలగాలి అన్నటువంటి రీతిగా అనుకుంటాం లేదా? ఖచ్చితంగా ఎదగాలనుకుంటాం. ఒక జూనియర్ కూడా సీనియర్ కంటే ముందు మా హెడ్ మాస్టర్ దృష్టిలో పడాలనుకుంటాం. అది అయిపోయిన తర్వాత మండల స్థాయి అధికారి దృష్టిలో పడాలనుకుంటాం. ఎదుగుదల సూచన అది. పెద్దోళ్ళ నోట్లల్లో నాంతున్నారు అని అంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా వాళ్ళు ఎదుగుతున్నట్టు అర్థం. అంటే నాండం అంటే మళ్ళీ ఇంకో రకంగా నాంతారు, అది వేరే సంగతి. తలనొప్పి ఒకడు ఎవరు వాళ్ళంటే తలనొప్పి ఉంటుంది, వాళ్ళు కూడా నాంతారు, అది వేరే సంగతిలేండి. ఇది పాజిటివ్గా చెప్తున్నా. అందుకే దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఆహారం 2 రకాలైన ఆహారం ఉంది. యేసు ప్రభులు వారు మాట్లాడుతూ ఒక మాట చెప్తారు, చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 32వ వచనం చూద్దాం.
యేసుప్రభులు వారు ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
అందుకు ఆయన, భుజించుటకు మీకు
అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా.
శిష్యులు,
అంటే ఆహారంలో భౌతికమైన ఆహారం ఒకటి ఉంది, ఆత్మకు కూడా ఆహారం ఉంది. సింపుల్గా ఆలోచన చేస్తే నిష్ప్రయోజనమైన శరీరానికి ఆహారం ఉంటే జీవింపజేసే ఆత్మకు ఆహారం ఎందుకు ఉండదు? అందుకే దేవుడు ఎప్పుడు ఏమంటాడంటే, మంచి మాట, నాకు మంచి ఇన్స్పిరేషన్ అనిపించే మాట ఒకటి ఉంది బైబిల్లో. ఒకసారి సామెతల గ్రంథం చూద్దాం. సామెతల గ్రంథంలో 24వ అధ్యాయము 13, 14 వచనాలు చూద్దాం.
నా
మెదడుకు కూడా ఒక మేత ఉందటండి, విన్నారా?
కుమారుడా,
మెదడుకు కూడా మేత ఉందట. అట్లా మెదడుకు మేత ఉంది, పొట్టకు మేత ఉంది, ఆత్మకు మాత్రం మేత లేదా? అందుకే చూడండి అక్కడ ఏమంటున్నాడు, నా కుమారుడా తేనె త్రాగు, అది రుచిగలది కదా, తేనె పట్టు తిను, అది నీ నాలుగు తీపే కదా, నీ ఆత్మకు నీ శరీరానికి నీ నాలుకకు తేనె ఎట్లాంటిదో నీ ఆత్మకు కూడా
తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుక తీపే కదా, నీ జ్ఞానము అట్టిదని, జ్ఞానము అట్టిదని.
శరీరం స్థానంలో ఆత్మ వచ్చింది, తేనె స్థానంలో ఏమొచ్చింది? దైవ జ్ఞానం వచ్చింది. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకునుము. ఇప్పుడు నేను అడుగుతున్నాను, అసలు తెల్లారి లేచిన తర్వాత ఆకలు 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 అని చిన్నపిల్లలు మొదలుకొని పెద్దోళ్ళ వరకు అందరూ ఏడ్చి మరి తింటాంగా. మరి దాని లోపల జీవింపజేస్తున్న ఆత్మకు ఆకలి అంటూ ఒకటి ఉంది, దీనికి బువ్వ పెట్టాలని ఎవరు అయినా అనుకున్నారా? బువ్వ, ఆత్మకు సంబంధించిన బువ్వ తయారు చేసినటువంటి అవ్వ కానీ అమ్మ కానీ ఇంట్లో ఉందా? భోజనం రెడీ అని హోటల్ ముందు పెట్టుంటాడు. మరి ఈ ఆత్మకు భోజనం ఎక్కడి నుంచి వస్తుంది? అయినా మనకెందుకు సీరియస్గా అనిపించదు తెలుసా? శరీరానికి తిండి పెట్టకపోతే అది మొరాయిస్తుంది. ఉదయం టిఫిన్ పెట్టలేదు అనుకోండి, తలనొప్పి, చచ్చిపోయినట్టు ఉంటుంది. అందుకే తిండి తిన్న తర్వాత చూడండి ఎట్లుంటుందో, ప్రపంచాన్ని జయించేస్తాం అన్నట్టు ఉంటుంది. పడ్డ తర్వాత లోపల బువ్వ, అది పడకపోతే అయిపోయింది మొత్తం జీవితం అంతా పోయింది అన్నట్టుగా ఉంటారు. శరీరానికి తిండి పెట్టకపోతే దాని ప్రభావం వెంటనే చూపిస్తుంది. ఎందుకంటే ఇది తాత్కాలికమైంది కాబట్టి. ఆత్మకు తిండి పెట్టకపోయినా ఎఫెక్ట్ కనబడకపోయేసరికి మనం ఏం చేస్తామంటే లైట్ తీసుకుంటాం. మనిషి ఎప్పుడు అంతే.
కరోనా టైంలో సోషల్ డిస్టెన్స్ పాటించాం. పాపం 2-3 రోజులకు స్నానం చేయని వాళ్ళు కూడా 2-3 పూటలు స్నానం చేశారు కదా. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లా? కరోనా పోయిందిగా కాబట్టి మా ఆ పాత రోజులే, ఆ పాత మధురాలే తిరిగి వచ్చాయి. అట్లాగా ఏదైనా ప్రమాదం అనిపిస్తేనే మనిషి ప్రాకులాడతాడు. ఆత్మకు ఏమీ లేదు కదా, హ్యాపీగా సాఫీగా మొత్తం సాగిపోతుంది అనే పరిస్థితి గుర్తుపెట్టుకోండి. ఆత్మకున్న శక్తి ఏంటంటే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఒంటెట 18 రోజులు వరకు నీళ్లు తాగకుండా ఉండగలదట. అరే ఒంటికి ఎంత పవర్ ఉంటే ఆత్మకి ఎంత పవర్ అంటే, దానికి జీవితకాలం ఈ గొంతులో నువ్వు ఉండు అని దేవుడు ఎంతకాలం రాశాడో అంతవరకు నువ్వు ఆహారం పెట్టకపోయినా అది జీవంగానే ఉండగలదు. That is the power of soul. కానీ ఆత్మ తాలూకు జీవాన్ని మాత్రం కోల్పోతుంది, జీవచ్ఛవంగా మాత్రమే ఈ భూమి మీద బతుకుతుంది. అది మనిషికి తెలియదు. ఆత్మకు ఆహారం ఉంది. అందుకే భక్తులు దైవజనులు ఏం చేస్తూ ఉండేవాళ్ళు అంటే తెలుసండి. ఒకసారి చూద్దాం. నిజంగా చాలా అద్భుతంగా విచిత్రంగా అనిపిస్తుంది ఆ మాటలు. ప్రకటన గ్రంథం చూద్దాం, 10వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 8వ వచనం నుండి చూద్దాం. 8వ వచనం అంతటా
అంతటా పరలోకము నుండి నేను వినిన స్వరము,
10వ అధ్యాయం 8వ వచనం చూడగలిగితే, అంతటా పరలోకం నుండి నేను వినిన స్వరము మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉన్న ఆ దూత చేతిలో విప్పబడి ఉన్న ఆ చిన్న పుస్తకమును తీసుకొనుమని చెప్పుట వింటిని.
నీవు వెళ్ళి
నేను ఆ దూత యొద్దకు వెళ్ళి ఈ చిన్న పుస్తకము నాకిమ్మని అడుగ్గా ఆయన దాన్ని తీసుకొని తినివేయము, అది నీ కడుపునకు చేదగును గాని నీ నోటికి తేనె వలె మధురముగా ఉండని నాతో చెప్పెను. నేను ఆ చిన్న పుస్తకము దూత చేతిలోని తీసుకొని దాన్ని తినివేసి తిని, అది నా నోటికి తేనె వలన మధురముగాను ఉండెను గాని నేను దాన్ని తినివేసిన తర్వాత నా కడుపుకు చేదాయెను. నిజంగా దేవుడు ఇచ్చినటువంటి ఈ ఆహారం శైలి ప్రపంచంలో మనం మందు బిళ్ళలు మింగుతామే, ట్యాబ్లెట్స్, వాటికి నాంది ఇది. ట్యాబ్లెట్ బేసిక్గా ఎట్లా ఉంటుంది తెలుసండి? చేదుగా ఉంటుంది. కానీ చేదు ఎక్కడి నుంచి పోవాలి? నాలుక మీద నుంచి వెళ్ళిపోవాలి. నాలుక చేదును రే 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 వద్దురా అంటది.
కాబట్టి ఏం చేయాలి? అందులో మరలా చిత్రం ఏంటి తెలుసా అండి, ఒక్కొక్క రుచి కలికలు అంటారు. నాలుక మీద రుచి కలికలు చివర్లో ఏముంటాయి తెలుసా? చేదు రుచి కలికలు చివర్లో ఉంటాయట. అందుకే మీరు గమనించి చూడండి, నాలుక ముందు భాగాల్లో మీరు చేదు పెట్టుకున్నా కూడా చేదు అనిపించదు. అక్కడికి లాస్ట్ ఎండింగ్ అది దాటి లోపలికి పోయే దగ్గర చేదు అనిపిస్తుంది. కానీ ట్యాబ్లెట్లు అయితే లోపలికి పోవాలి. ఏం చేద్దాం? షుగర్ కోటింగ్ వేద్దాం. ట్యాబ్లెట్కి షుగర్ కోటింగ్ వేసి, అంటే నాలుకకు తీగ ఉంటుంది, లోపలికి అయితే అసలు చేదు లోపలికి వెళ్ళి పనిచేస్తుంది. ఎంత బాగా కాపీ కొడతారో తెలుసా దేవుడి మాటల్ని అందరూ. మంచి ఇంకా మంచి ఇంకా మంచి వాటికి కాపీ కొట్టచ్చు. అదే చెప్తున్నాడు దేవుడు. తింటున్నారట, చిన్న పుస్తకాలు తినండి. అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, పుస్తకాల పురుగట. అంటే చెదలు ఉన్నాయి చూసారా, చెదలు పుస్తకాలే తింటాయి. నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టినా జామును పెట్టినా కూడా తినవు, పుస్తకాలే తింటాయి. అట్లా మనం ఏం చేయాలంటే దేవుడి మాటలు, దేవుడి జ్ఞానం ఎక్కడుంది అంటే దేవుడి ఆజ్ఞల్లో ఉంది, దేవుడి శాసనాల్లో ఉంది, దేవుడి న్యాయ విధుల్లో ఉంది, దేవుడి ధర్మశాస్త్రంలో ఉంది. దానిని మనం ఏం చేయాలి, ఎట్లా స్వీకరించాలి, ఎలా దాని మీద ఇష్టపడాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు పేతురు గారు. అద్భుతంగా ఉంటుంది ఆ మాట. ఏమంటే పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, అపోస్తలుడైనటువంటి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 2-3 వచనాలు చూద్దాం. ప్రారంభం నుంచి చూద్దాం. ప్రభు దయాళుడని మీరు రుచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలడా. నోట్ this point, వాక్యాన్ని పాలతో పోల్చబడింది. మనం మన సంఘంలో సత్యవాక్య పోలికలు అన్నాయి చూసారా, అందులో పాల వంటిది దేవుడి వాక్యం అని ఒక పోలికిచ్చాం. ఈ పాలను ఎట్లా స్వీకరించాలంటే గమనించండి, పాలను అందరూ ఒకే విధంగా ఇష్టపడరు. Note this point. మరి ముఖ్యంగా అమ్మ పాలు, నేను అడుగుతున్నాను ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ పెద్దల్లో, మీకు అమ్మ పాలంటే ఇప్పుడు ఇష్టమా? మీకు అమ్మ పాలంటే ఇప్పుడు ఇష్టమా? అద్దు. మరి ఎవరికి ఇష్టం? అదే చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు చూడండి, కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. కొత్తగా జన్మించిన పిల్లలకు ఒరే నాయనా నీకు అమెరికా అధ్యక్ష పీఠం రాసిస్తా అన్నాడు అనుకోండి, నీకు ఒక దండం, నీ అమెరికా అధ్యక్ష పదవికి ఒక దండం రా నాయనా, మా అమ్మ పాలుంటే చాలు నాకు అంటాడు.
ఏమైనా ఇవ్వు, కోటి రూపాయలు కావాలా, మీ అమ్మ పాలు కావాలని అడగండి చిన్నపిల్లల్ని. కోటి రూపాయలు వద్దు, మా అమ్మ పాలే కోటి. అంటే అప్పుడే పుట్టిన శిశువు ఎట్లయితే అమ్మ పాలు అని చస్తాడో చస్తదో పాప, మనం కూడా దేవుడి వాక్యం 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 అనేటటువంటి ఆశతో బతకాలట. ఎంతమందికి ఉంటుంది ఆశది? పెద్దోళ్ళు అయ్యాం అనుకుంటున్నాం కాబట్టి మనకు ఆ పాలు అవసరం లేకుండా పోయాయి. అందుకే రక్షణలోకి వచ్చిన తొలినాళ్లలో నుంచి మనం ఏం చేయాలంటే, ముఖ్యంగా నేను ఎదగాలి, ఈ జన్మకు సార్థకత తెచ్చుకోవాలి, సంఘములో నా వల్ల క్షేమం కలగాలి, సంఘానికి అభివృద్ధి జరగాలి, సంఘానికి క్రీస్తు కలిగినటువంటి సారూప్యత సంపూర్ణత నాకు రావాలి, దేవుడు భలా నమ్మకమైన నా బిడ్డ అని అనాలి. అంటే అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మకు దేవుడి వాక్యమనే పాలు సమృద్ధిగా అందించాలి. దేవుడి వల్ల కలిగినటువంటి జీవంలోనికి దేవుడు కనెక్షన్ ఇచ్చాడు. ఆ జీవాన్ని పెంచి పోషించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే ప్రతిరోజు సంఘం ఎలా మారిందో తెలుసా? ప్రారంభ శతాబ్దంలో అదొక పెద్ద పాల కేంద్రం. అప్పుడే పుట్టిన శిశువుల లాంటి వాళ్లకు తాగితే తాగినంత పాలిచ్చే పాల కేంద్రం. గొడ్డుపోయేటటువంటి పశువు లాంటి సంఘం కాదు అది. ఇప్పుడు గొడ్డుపోతారు కదా చాలా మంది, పాలు ఇవ్వకుండా గొడ్డుపోతాయి చూసారు, పశువులు గొడ్డుపోతాయి, అమ్మకు కూడా కొంతవరకు పాలు వస్తాయి. కానీ సంఘం, ఆదిమ సంఘం నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఏంటో తెలుసా అండి? తాగి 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 ఆ అలసటపడిపోవాల్సిందే తప్ప ఈ పక్క పాలు రాకుండా పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆదిమ సంఘం పోలే మన సంఘంలో ఏం చేస్తున్నాం? ప్రతిరోజు వాక్యం దగ్గరలో ఉండే వాళ్ళకి మరలా ఈ మధ్యకాలంలో డోర్ డెలివరీ పాలు వచ్చేస్తున్నాయి కదా, మా పాల కేంద్రానికి దగ్గరికి పోవాల్సిన పల్లె పాల కేంద్రమే మన ఇంటి దగ్గరికి వస్తుంది అన్నట్టు ఆన్లైన్ సువార్తలు పెడుతున్నాం. డైరెక్ట్గా ఆన్లైన్ సువార్తల పరిస్థితి అంటే పాల పీప డైరెక్ట్గా నోట్లో కొట్టి పెట్టేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అట్లాగా అంటే ఆత్మకు ఆహారం ఒకటి ఉంది. అది ప్రారంభ దశలో ఉన్నటువంటి వాళ్ళకి ఏముందంటే పాలనే ఆహారం ఉంది, ఆత్మీయ ఆహారం, దేవుడి వాక్యం అనే పాలు ఉండి అది సమృద్ధిగా తాగలగాలి. అపేక్షించండి ఆ పాలను, ఇష్టపడండి, కోరుకోండి. కొన్ని పశువుల్ని గమనిస్తూ ఉంటా, అమ్మ పాలు తాగేటప్పుడు ఎట్ట తాగుతాయి తెలుసా మీకు? పిల్లలు కూడా కొందరు గమనించండి, పాలు తాగేటప్పుడు పాలు తక్కువ అవుతున్నాయని పాలిళ్ళను కొరుకుతారు పిల్లలు. ఎందుకు రావడం లేదని, పాలు తక్కువ అవుతున్నాయని. అంటే వాళ్ళకి అంత వాంటింగ్ ఉంది. అమ్మ పొదుగుని పశువులు చూస్తే అట్లా పొడిచి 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 లాగేస్తూ ఉంటాయి పాలని. ఎందుకు? వాటికి అవి ఇష్టం.
ఆ దానాలు అవి ఇవి తర్వాత చేసి ఆకులు అలములు వీటన్నిటికంటే ముందు చిన్నప్పుడు స్థాయిలో ఉన్నప్పుడు పాలే కావాలి అని కోరుకుంటారు. ఈ స్థాయిలో నుంచి మనం ఏ స్థాయికి రావాలి? ఇక్కడ ఆగిపోకూడదు. మళ్ళీ శిశువులు లాంటి స్టేజ్లో రాకూడదు. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి రావాలి? మనం ఎప్పుడు పాలు తాగాలి అనుకుంటాం, అమ్మ పాలు. అక్కడి నుంచి ఎక్కడ రావాలనుకుంటాం? మనం అనుకోకపోయినా మన అమ్మ నాన్నలు వెంటనే ఏం చేస్తారు? పాస్టర్ గారండి, మా పాపకి లేకపోతే మా వాడికి ఏం చేస్తున్నాం? అన్నప్రాసన చేస్తున్నాం, మీరు వచ్చి అన్నం ముట్టించాలి. పాపం ప్రారంభంలో మనమే తినిపిస్తే వాళ్ళు తింటారు, తర్వాత మనల్ని తింటారు, మనల్ని కూడా తింటారు వాళ్ళు. ఆ ఎదుగుదల అలాంటిది. చూడండి, వాక్యంలో కూడా ఏమని ఎటువంటి పోలిక చెప్పాడు దేవుడు అని అంటే, పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఏమని చెప్తున్నాడు చూద్దాం. మొదటి వచనం నుండి. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం ప్రారంభం నుంచి, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతుని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చును. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచి తిని గాని. అబ్బా, రెండో స్టేజ్ వచ్చేసింది. అన్నముతో నేను పెంచలేదు అంటున్నాడు. అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సంఘాల్లో పాస్టర్ గారు ఎప్పుడూ కూడా ప్రారంభ దశ పాఠాలే చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఇంతకు మించి అందిస్తే వాళ్ళు అందుకోలేరని. అందుకే మీకు బలము చాలకపోయింది అందరూ అన్నాడు. కాబట్టి బలం పుంజుకోవాలి. పాల నుంచి ఎక్కడికి ఎదగాలి? అన్నం తినాలి. మీకు విషయం చెప్పమంటారా? అసలు మీరు మీది పాల స్టేజా, అన్నం స్టేజా? ఇప్పుడు అన్నం ఒకటి సరిపోద్దా అంటే no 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 no. తర్వాత ఏం తీసుకోవాలి? బలమైన ఆహారం తీసుకోవాలి. బలమైన ఆహారం అంటే ప్రపంచంలో 90% పైన తీసుకునే బలమైన ఆహారం ఏంటి? మాంసాహారం. అంటే పాలప్రాసన, అన్నప్రాసనతో పాటు మూడో ప్రాసన కూడా ఉన్నది, అదే మొక్క ప్రాసన. కాకపోతే మొక్క ప్రాసనని పెడితే బాగుండదని ఎవరికి తెలియకుండానే మనమే ప్రాసన చేస్తాం. మీకు విషయం చెప్పమంటారా? ఎప్పుడైతే బిడ్డ పాల నుంచి అన్నం మరుగుతారో పాలు తాగాలని అనుకోరు, స్టేజ్ మారింది. అన్నం నుంచి మొక్క అలవాటు అవుద్దో అన్నం కంటే మొక్క ఎక్కువ తినాలనుకుంటారు, స్టేజ్ మారింది.
దేవుళ్ళో కూడా మనం ఎట్లా ఉండాలి? పాల స్టేజ్లోనే కాదు, అన్నం స్టేజ్లోనే కాదు, ఎట్లా రావాలంటే బలమైన ఆహారంలోకి రావాలి. ఇది నేను కూడా నేను చెప్తున్న మాట కాదు, దేవుడు ఏమంటున్నాడు చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పౌలు గారు 5వ అధ్యాయం చివరి మాట. అపోస్తలుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక
వయస్సు వచ్చిన వారు
5వ అధ్యాయం చివరి వచనంలో 14వ వచనంలో, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలుకీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన వారు కలిగి ఉన్నారు గనక బలమైన ఆహారము వారికే తగును.
అభ్యాసం.
అంటే ఆత్మకు ఆహారం సమృద్ధిగా, శరీరానికి ఆహారం సమృద్ధిగా అన్ని పోషకాలతో కలగలిపింది ఎప్పుడైతే మనిషికి అందుతుందో ఆ ఆకారం మారిపోతుంది. మాటలు రాని వ్యక్తి మాట్లాడతాడు, నడవలేని వ్యక్తి నడవగలుగుతాడు, పరిగెత్తలేని వ్యక్తి పరిగెత్తగలుగుతాడు, పనులు చేయగలిగిన వ్యక్తి పనులు చేయగలుగుతాడు. దీనికి అంతటికీ మూలం ఒకటే, ఆహారం గురించి దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ప్రాణాధారమగు ఆహారము అంటాడు. ఆహారం ప్రాణాధారం, దేహానికి ఆహారం ప్రాణాధారం అయితే ఆత్మకు దేవుడి వాక్యం జీవాధారం. ప్రాణము లేని శరీరం మృతం, జీవము లేని ఆత్మ మృతం. అందుకే నరుడు జీవాత్మ ఆయన అంటాడు. జీవాత్మ ఏంటి అంటే జీవాత్మ ఒకటి ఉంది, జీవం లేని ఆత్మ కూడా ఒకటి ఉంది. అందుకే జీవించున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడు అంటే ఆత్మీయమైన, అంటే జీవము లేని ఆత్మ జీవోత్సవం లాంటి ఆత్మ ఉందని అర్థం. కాబట్టి మొట్టమొదటిగా సంఘము యొక్క గురిలో మనము ఎదగటానికి దేనిని మనం అపేక్షించాలి అంటే ఆత్మకు ఆహారం ఉన్నదని గుర్తించాలి. ఇందులో 3 రకాలైన ఆహారాలు ఉన్నాయని గుర్తించాలి. ఒకటి పాలు, 2 అన్నం, 3 బలమైన ఆహారం. బలమైన ఆహారం తినడానికి ఎవడు ఇష్టపడతాడంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో బైబిల్ టెస్ట్ పెడుతుంటే చాలామంది అందుబాటులో ఉండరు. కారణం ఏంటి? అది మామూలు ఆహారం కాదు, పాలు కాదు, అది అన్నం కాదు, అది మొక్కలే. మొక్కలు మొక్కలు చెక్కలు అయ్యేటట్టుగా చక్కగా ప్రిపేర్ అయితే కానీ రాయలేరు, వెలవెల్లాడిపోతారు టెస్ట్ రాసేటప్పుడు చాలామంది. కారణం ఏంటి? పాల స్టేజ్ అది, కేజీ స్టేజ్ అది, పీజీ స్థాయి ప్రశ్నలు అందుకోవాలంటే ఆడవుద్ది. కాబట్టి బాగా ఆపోసాన పడితే నేర్చుకోగలిగితే ఏమవుతాయంటే బలమైన ఆహారం స్వీకరించిన వాళ్ళు అవుతారు. అప్పుడు ఏమవుతారంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు. ఓకే, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి ముందు చిన్న గ్యాప్ తీసుకోండి, ఒక స్తుతి కీర్తన పాడండి. దాని తర్వాత రెండో స్టేజ్కి మనం వెళ్దాం.